Breaking news చూస్తున్నాం. స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయిన తెదేపా అధినేత చంద్రబాబు హైకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్, దాని ఆధారంగా ఏసీబీ కోర్టు జారీ చేసిన రిమాండ్ ఉత్తర్వులను సవాల్ చేస్తూ చంద్రబాబు క్వాష్ పిటిషన్ను దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ నెల పంతొమ్మిదిన ఈ పిటిషన్పై చంద్రబాబు తరపున సుప్రీంకోర్టు న్యాయవాదులు హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. సిఐడి తరపున సుప్రీంకోర్టు న్యాయవాది ముకుల్ రోహత్గి వాదించారు. ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు నేడు తీర్పు వెలువరిస్తూ చంద్రబాబు అభ్యర్థనను తోసిపుచ్చింది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి గాలిబ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. గాలిబ్, స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ అయిన తెదేపా అధినేత చంద్రబాబు హైకోర్టులో దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ అయితే హైకోర్టు కొట్టివేసింది. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?
సో క్వాష్ పిటిషన్ సంబంధించి చంద్రబాబుకు వరుసగా కోర్టులో ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ప్రధానంగా మొన్నటికి మొన్న ఏసీబీ న్యాయస్థానంలోని జ్యుడిషియల్ కస్టడీ, ఆ తర్వాత హౌస్ హౌస్ కస్టడీకి సంబంధించి కూడా రెండు వ్యతిరేకంగా తీర్పులు వచ్చిన నేపథ్యంలోని తాజాగా అంటే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు హైకోర్టులోని క్వాష్ పిటిషన్ పై ఖచ్చితంగా చంద్రబాబుకు అనుకూలమైన తీర్పు వస్తుంది అనేది మాత్రం టీడీపీ వర్గాలతో పాటు టీడీపీ న్యాయవాదులు కూడా భావించారు. అయితే అక్కడ కూడా చంద్రబాబుకు ఎదురుదెబ్బ తగిలింది. క్వాష్ పిటిషన్ ను డిస్మిస్ చేస్తూ హైకోర్టు న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. అయితే చంద్రబాబుకు సంబంధించి ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి చూసినట్టయితే అక్రమంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయటం, దాంతో పాటు ఏసీబీ కోర్టు ఇచ్చిన జ్యుడిషియల్ జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి కూడా ఒక రివ్యూ పిటిషన్ వేశారు. ఈ పూర్తిగా వీటన్నిటిని కూడా కొట్టివేయాలంటూ కూడా ఒక క్వాష్ పిటిషన్ ను హైకోర్టులోని టీడీపీకి సంబంధించిన చంద్రబాబు సంబంధించిన న్యాయవాదులు వేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ నెల పంతొమ్మిదో తారీఖున దీనిపై పూర్తిగా వాదనలు జరిగాయి. చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ రుద్ర, సిద్ధార్థ అగర్వాల్, దాంతో పాటు ఏసీపీ తరపున న్యాయవాదిగా సీనియర్ అడ్వకేట్ సీనియర్ ముఖేష్ రాహుల్ కి తన వాదనలు వినిపించారు. అయితే ఈ కేసు సంబంధించి పూర్తిగా ఇరుపక్షాలు సెవెంటీన్ ఏ సెక్షన్ మీదే వాదనలు జరిగాయి. ఈ సెక్షన్ ఖచ్చితంగా చంద్రబాబుకు వర్తించదు అనేది మాత్రం చంద్రబాబు తరపున న్యాయవాదులు తమ వాదన వినిపించారు. దాంతో పాటు ఫోర్ జీరో నైన్ సెక్షన్, ఈ రెండు సెక్షన్లు విధించదు. ఖచ్చితంగా చంద్రబాబుపై ఎఫ్ఐఆర్ లోని పెట్టిన సెక్షన్లు అక్రమంగా ఉన్నాయి, పూర్తిగా దీనిపై ఎటువంటి ఎటువంటి లీగల్ గా లేదు అనేది మాత్రం వాళ్ళు చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకా దాంతో పాటు రెండు వేల ఇరవై ఒకటి జూన్ లోని Chandrababu F I R skill development scam కు సంబంధించి కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అప్పుడు చంద్రబాబు పేరు నమోదు కాలేదు. అయితే రెండు సంవత్సరాల తర్వాత ఏ విధంగా చంద్రబాబును ఇందులో చేరుస్తారు, ఏ ఏ థర్టీ ఫోర్ గా ఉన్న చంద్రబాబును ఏ వన్ గా ఎలా వచ్చారు అనే దానిపై కూడా ఆ పూర్తిగా తమ వాదనలను వర్చువల్ ద్వారా చంద్రబాబుకు సంబంధించి సిద్ధార్థ లూథ్రా, సిద్ధార్థ సిద్ధార్థ అగర్వాల్ తో పాటు మరో సీనియర్ నాయకులు హరీష్ సెల్వి కూడా తన వాదనలు వినిపించారు. దీనికి సంబంధించి కూడా అక్రమంగా కేసుగా వాళ్ళ వాదనలు వినిపించే పరిస్థితి ఉంది. దీనికి కౌంటర్ గా సిఐడికి సంబంధించిన న్యాయవాదిగా ఉన్న రోహత్గి తన వాదన వినిపించే పరిస్థితి ఉంది. చంద్రబాబుకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలోని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు సంబంధించి ఎఫ్ఐఆర్ నమోదైనా సరే ఆ తర్వాత పూర్తి స్థాయిలో విచారణ జరిపాము. అందుకు సంబంధించిన సాక్ష్యాలు సేకరించిన తర్వాత దాంతోపాటు గతంలో పనిచేసిన ప్రభుత్వంలోని పనిచేసిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన అధికారి కావచ్చు, దాంతోపాటు సిఎస్ సంబంధించిన సిఎస్ కి సంబంధించి పూర్తిగా ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత కొన్ని ఆధారాలు సేకరించి అప్పుడు చంద్రబాబు ఆదేశాల మేరకే మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి రిలీజ్ అయ్యాయి. అయితే సేమన్ కంపెనీ ఏదైతే ఉందో సేమన్ కంపెనీకి సంబంధించి కాకుండా సబ్ కంపెనీగా ఉన్న డిజిటెక్ ఏ విధంగా డబ్బు మళ్లింపు జరిగింది అనే దానిపై కూడా కొన్ని వాదనలు వినిపించడం జరిగింది. అయితే చంద్రబాబు చంద్రబాబుకు సంబంధించి సెక్షన్స్ మీద కూడా కొన్ని అంశాలను కూడా సిఐడి తరపున న్యాయవాదులు కొన్ని డాక్యుమెంట్స్ కూడా ఇచ్చారు. దాంతోపాటు చంద్రబాబుకు సంబంధించి అరెస్టు నేపథ్యంలోని ప్రొసెసింగ్ ఫాలో అవ్వలేదు అనేది మాత్రం చంద్రబాబు సంబంధించిన న్యాయవాదులు కొన్ని అంశాలను లేవనెత్తిన నేపథ్యంలోని ఇందుకు సంబంధించిన ఆధారాలు ఏమైనా ఉన్నాయా అనేది మాత్రం సిఐడి తరపున న్యాయవాదులు అడిగారు. చంద్రబాబు అరెస్టుకు సంబంధించిన సాక్ష్యాలు కొన్ని దాదాపు ఐదు వందల పేజీ సంబంధించిన ఒక నోట్ను కూడా హైకోర్టు ధర్మాసనానికి ఇచ్చిన నేపథ్యంలోని దాదాపు రెండు మూడు రోజులు సమయం తీసుకున్న హైకోర్టు ధర్మాసనం దీని మీద పూర్తి స్థాయిలోని అధ్యయనం చేసిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు తీర్పు వెల్లడించింది. తీర్పులో ప్రధానంగా క్వాష్ పిటిషన్ చెల్లదు అంటూ కూడా డిస్మిస్ చేస్తూ హైకోర్టు ధర్మాసనం ప్రస్తుతం తమ తీర్పును వెల్లడించిన నేపథ్యంలోని ఒక్కసారిగా టీడీపీ శిబిరం మొత్తం షాక్ గురైంది. అయితే క్వాష్ పిటిషన్ ఖచ్చితంగా ఆ తీసుకు క్వాష్ పిటిషన్ సంబంధించి ఖచ్చితంగా చంద్రబాబుకు అనుకూలమైన తీర్పు వస్తుంది అనేది మాత్రం భావించిన టీడీపీ వర్గాలన్నీ కూడా అక్కడ షాక్ గురైన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం టీడీపీ కేంద్ర కార్యాలయంలో టీడీపీకి సంబంధించిన ముఖ్య నేతలతో పాటు చంద్రబాబుకు సంబంధించిన లీగల్ టీమ్ సమాలోచన చేస్తుంది. మరోపక్క ఢిల్లీలోని పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో కూడా లోకేష్ మంతనాలు జరుపుతున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దానిపై కూడా ఒక క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి హైకోర్టు సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు కూడా వాళ్ళు నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. సుప్రీంకోర్టులోని స్పెషల్ లీవ్ పిటిషన్ కింద రేపు ఒక పిటిషన్ వేసే దాఖలు చేసే అవకాశాలు స్పష్టంగా కనబడుతుంది. ఇంకా రెండు మధ్యాహ్నం జరిగిన నోట్ ఒక ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత రెండు గంటల ముప్పై నిమిషాలకు చంద్రబాబుకు సంబంధించి ఏసీపీ కోర్టులో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఏసీపీ కస్టడీకి సంబంధించిన పిటిషన్ పై ఏసీపీ న్యాయస్థానం చంద్రబాబుని రెండు రోజులు ఏసీపీ కస్టడీకి విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే ఉదయాన్నే ఏసీపీకి సంబంధించిన కస్టడీ ఏసీబీ కోర్టులోని సిఐడికి సంబంధించిన కస్టడీపై తీర్పు రావాల్సి ఉన్నా సరే మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల సమయంలోని హైకోర్టులోని క్వాష్ పిటిషన్ పెట్టి క్వాష్ పిటిషన్ పై తీర్పు ఉన్న నేపథ్యంలోని ఆ తర్వాత ఒక గంట తర్వాత రెండు గంటల ముప్పై నిమిషాలకు ఏసీపీ న్యాయస్థానం చంద్రబాబు న్యాయవాదుల వినతుల మీదకు దీన్ని వాయిదా వేసిన పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోని ఏసీపీ కోర్టులో కూడా చంద్రబాబుకు మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. అయితే సిఐడి అధిక సిఐడి వేసిన పిటిషన్ లోని ఐదు రోజుల కస్టడీ కోరితే రెండు రోజుల వరకే కస్టడీ విధి విధిస్తూ ఏసీపీ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. ఇందుకు సంబంధించి కొన్ని అంశాలు కూడా ఆయన పేర్కొనడం జరిగింది. చంద్రబాబు ఆరోగ్యరీత్యా ఖచ్చితంగా చంద్రబాబును పూర్తి పూర్తిగా అంటే విచారణ విషయంలోని కొన్ని అంశాలను పేర్కొన్నారు. సిఐడి అధికారుల విజ్ఞప్తి మేరకు రాజమండ్రి సెంట్రల్ జైల్లోకి జైల్లోనే చంద్రబాబుని విచారించేందుకు అనుమతిచ్చారు. ఇందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. చంద్రబాబు తరపున ఇద్దరు ఒకటిగా ఒకళ్ళు గాని ఇద్దరు గాని లాయర్లను సమక్షంలో విచారించాలి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఐదు గంటల మధ్యనే లోపలే విచారణ జరపాలి. ఇందుకోసం పూర్తిగా వీడియోస్ రికార్డ్ చేయాలి. అయితే వీడియోస్ ఫొటోస్ కి సంబంధించి ఎక్కడా బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా దాంతో పాటు చంద్రబాబును విచారించే అధికారులు ఎవరో వాళ్ళ పేర్లను కూడా న్యాయస్థానానికి తెలపాలి. ఎల్లుండి ఆదివారం సాయంత్రం వర్చువల్ ద్వారా చంద్రబాబుని న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టాలి. ఇలాంటి అంశాలన్నింటినీ కూడా న్యాయస్థానం తన ఆదేశాల్లో పేర్కొంది. వీటన్నిటిని ఫాలో ఈ ప్రొసీజర్ మొత్తం ఫాలో ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే అనేది మాత్రం తన ఆదేశాల్లో పేర్కొంటూ చంద్రబాబుని రెండు రోజుల కస్టడీకి విధిస్తూ ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఓవరాల్ గా రెండు పిటిషన్లు, ఒకటి క్వాష్ పిటిషన్ కొట్టేతో, మరో పక్క కస్టడీకి విధిస్తూ న్యాయస్థానం ఆదేశాలు, రెండు కూడా చంద్రబాబుకు ఎదురు దెబ్బ తగిలాయి. అయితే ఏదైతే ఏసీబీ న్యాయస్థానంలో చంద్రబాబుకు సంబంధించి బెయిల్ పిటిషన్ మరొకటి ఉంది. అయితే బెయిల్ పిటిషన్ పై రేపు వాదనలు వినిపించ వినిపిస్తామనేది మాత్రం చంద్రబాబుకు సంబంధించిన న్యాయవాదులు ఏసీబీ న్యాయస్థానం ముందు ఉంచడం జరిగింది. అయితే ప్రస్తుతం సిఐడి కస్టడీలోనే చంద్రబాబు ఉన్న నేపథ్యంలోని కస్టడీ సమయంలోని బెయిల్ పిటిషన్ పై ఎటువంటి వాదనలు ఉండవు. ఈ రెండు రోజుల తర్వాత సోమవారం బెయిల్ పిటిషన్ పై వాదనలకు ఏసీబీ న్యాయస్థానం అనుమతించే అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా అదే హైకోర్టు అంటే మరో హైకోర్టులో హైకోర్టులోని చంద్రబాబుకు సంబంధించి అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన బెయిల్ పిటిషన్, అట్లాగే అంగళ్ళ అల్లర్లకు సంబంధించి కూడా మరో మరో బెయిల్ పిటిషన్, ఈ రెండు కూడా ప్రస్తుతం పెండింగ్ లో ఉన్నాయి. ఒకటి ఇరవై ఆరో తారీఖు, ఒకటి ఆ మరో రెండు మూడు రోజుల్లోని కూడా హైకోర్టులోని వాదనలు వినిపించే అవకాశాలు కనపడుతున్నాయి. ఓవరాల్ గా ఒకటి వచ్చేసరికల్లే ఏసీబీ కోర్టులోని ఎదురు దెబ్బ, మరో మరో దెబ్బ హైకోర్టులో కూడా చంద్రబాబుకు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతోని టీడీపీలోని నేతలు అట్లాగే లీగల్ లీగల్ సెల్ సంబంధించిన సభ్యులు ప్రస్తుతం సమాలోచన చేస్తున్నారు. క్వాష్ పిటిషన్ పై సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు నిర్ణయాలు తీసుకుంటాం జరిగింది.
Right
సోమవారానికి స్పెషల్ పిటిషన్ సుప్రీంకోర్టులో వేసే అవకాశాలు ఉన్నాయి.
right thank you Ghalib, thanks for the updates.